Hi guys, welcome back to our channel AnuSri Styles and vlogs. ఇవాళ గ్రీన్ చికెన్ ఎలా చేసుకోవాలో చూసేసాము. పదని ఇంకెందుకు ఆలస్యం, that my style special ఏం తెలుసా, కుండలో చేస్తున్నాం ఇవాళ. పదని ఎలా చేసుకోవాలో చూసేద్దాం మనం. ఇప్పుడు మనం గ్రీన్ చికెన్ ఒక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఎలా చేయాలో. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా తీసేసుకోవాలి, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు ఇవన్నీ మనం పేస్ట్ చేసేసుకుందాం. ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఫస్ట్ కొంచెం ఇది హీట్ కానివ్వండి. హీట్ అయితే మనం ఆయిల్ వేసేసుకోవచ్చు, ఎందుకంటే ఫస్ట్ మనం కుండలో చేస్తున్నాం కాబట్టి. ఎప్పుడు మనం గిన్నెలలో చేస్తాం కాబట్టి మనకు తెలిసిపోతుంది, అంటే అది హీట్ అయింది ఆయిల్ పోసేసుకోవాలి కదా. ఇది ఎంత టైం పడుతుందో. ప్లీజ్ ఈ video కైనా కొంచెం 500 లైక్స్ ఇవ్వండి, మేము కష్టపడి చేస్తున్నందుకు. మీరందరూ చూడండి, ఫాలో చేయండి. ఆయిల్ వేసేసేసుకోండి. ఇందులో కొంచెం ఆయిల్ హీట్ ఎక్కినాక మనం ఈ మసాలాలన్నీ వేసేసేసుకుందాం. ఇంకా మసాలా వేసినాక కొంచెం ఆనియన్ వేసేసుకోవాలి, సన్నగా తరిగినవి. ఇందులో కడిగిన చికెన్ వేసేసేసుకోవాలి. ఇది కలిపేసేసుకొని మనం ఇంకా మూత పెట్టేసేసుకున్నాం ఒక 2 మినిట్స్. మూత పెట్టేసేసుకున్నాక కలిపేసేసుకొని మనం అల్లం పేస్ట్ వేసేసేసుకుందాం. అల్లం పేస్ట్ వేసేసేసుకుందాం మనం. అలాగే పుదీనా, కరివేపాకు, కొత్తిమీర పేస్ట్ చేసేసుకున్నాం కదా, అది ఇందులో వేసేసేసుకుందాం. గ్రీన్ చికెన్కి మనం పెరుగు వేసేసుకుందాం. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ 2 స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. మనం మసాలా మరి ఇంకా అంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి నేను కారం 1 స్పూన్ వేస్తున్నాను. ఇక్కడ ఎక్కువ వేసుకుంటే మళ్ళీ స్పైసీ అయిపోతుంది. ఎవరైనా స్పైసీ తినే వాళ్ళు ఉంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు, లేకుంటే లేదు. పసుపు వేసుకోవాలి. అన్నీ వేసేసుకొని మనం చికెన్ మసాలా వేసుకుని టేస్ట్ ఎలా ఉంటుంది, టేస్ట్ కోసం మనం చికెన్ మసాలా వేసేసుకోవాలి. ఇంకా లాస్ట్ కొంచెం మనం కస్తూరి మేతి వేసేసుకోవాలి. కొంచెం అలానే కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. మనం సిల్వర్ ఫాయిల్ పెట్టేసేసుకుందాం.
పెట్టేసేసుకున్నాక ఒక 90% ఉడికింది కదా, మనం ఇది కట్టేసేసుకుంటే జస్ట్ టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బయటికి వెళ్ళదు. దాని తర్వాత మనం ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని టేస్ట్ చేయడమే. పదండి, ఇంకెందుకు ఆలస్యం, మనం గ్రీన్ చికెన్ కుండలో రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం ట్రై చేస్తాను, ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను, ప్లస్ నేను టేస్ట్ చేస్తాను. పదండి. వావ్, స్మెల్ అయితే సూపర్ వస్తుంది. వేడి వేడి గ్రీన్ చికెన్ కుండలో చేసాం కదా, అబ్బా చూస్తూనే నోరు ఊరిపోతుంది. పదండి, మనం చపాతీలో ఒక రైస్లో టేస్ట్ చేసేస్తాం. మనం మీకు ఎలా ఉందో చెప్పేస్తాను. చూస్తున్నారు కదా కుండలో గ్రీన్ చికెన్. నేను ఫస్ట్ చపాతీతో టేస్ట్ చేసేస్తున్నాను, ఎలా ఉంది ఏంటి అనేది. ఓకే, బాగుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను కదా, చాలా బాగుంది. రైస్తో కూడా ఒకసారి టేస్ట్ చేసేసాం మనం. చపాతీతో టేస్ట్ చేసేసాక ఒకసారి రైస్తో కూడా టేస్ట్ చేసేసాం. Super taste. నేను ఫస్ట్ టైం కుండలో ట్రై చేశాను, నాకైతే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ఎలా వచ్చింది ఏంటి అని ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ట్రై చేసి ఉంటే కనుక నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లేకుంటే ట్రై చేయండి మీరు కూడా. నాకైతే ఫస్ట్ టైం చేసాను, చాలా బాగా వచ్చింది. Okay, bye bye. Like, share and subscribe to our channel. Okay, bye bye. ఈ video కైనా 500 likes target. Please like, share and subscribe. Bye bye.